మెగాస్టార్ Chiranjeevi తల్లి Anjana Devi అనారోగ్య సమస్యలతో ఆస్పత్రి పాలయ్యారంటూ జూన్ ఇరవై నాలుగు ఉదయం నుంచి సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమన్నాయి. అలాగే ఈ విషయానికి తెలుసుకున్న hero Chiranjeevi, A P deputy C M Pawan Kalyan తమ పనులను మధ్యలోనే వదిలిపెట్టి హైదరాబాద్కు పయనమయ్యారని రూమర్లు వినిపించాయి. ఈ వార్తలను చూసి మెగాభిమానులు కాస్త కంగారు పడ్డారు. అంజనమ్మ త్వరగా కోలుకోవాలంటూ ప్రార్థించారు. అయితే Naga Babu స్వయంగా తన తల్లి ఆరోగ్యంపై అప్డేట్ ఇచ్చారు. అవన్నీ తప్పుడు వార్తలంటూ చెప్పారు. అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది. అమ్మ ఆరోగ్యం గురించి తప్పుడు సమాచారం బయటకు వచ్చింది. ఆరోగ్యపరంగా ఆమె పూర్తిగా క్షేమంగా ఉన్నారంటూ తన ఎక్స్ హ్యాండిల్లో రాసుకొచ్చారు Naga Babu. ఇక ఈ పోస్ట్ చూసిన మెగా ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఇక అంతకు ముందే మొగిలి రేకులు ఫేమ్ RK Naidu అంజనమ్మను కలిశారు. తన ది వంద సినిమా ప్రమోషన్లో భాగంగా అంజనమ్మ ఆశీర్వాదం తీసుకున్నాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. చిరు తల్లి సంపూర్ణ ఆరోగ్యంగా ఆ వీడియోలో కనిపిస్తుంటే ఈ తప్పుడు న్యూస్లు క్రియేట్ అవ్వడం, అవి వైరల్ అవడం చాలా దారుణం అనే కామెంట్ నెట్టింట వస్తోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: అతడిపై ప్రేమ లేదంటూనే ప్రేమపై తమన్నాకు ఇండైరెక్ట్ పంచ్. యువకుడిని కాటేసి చచ్చిపోయిన పాము. బాధితుడి మాటలు విని డాక్టర్లు షాక్. అలాంటి వారిని వదిలిపెట్టను హెచ్చరించిన మంచు విష్ణు.